Hi అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ సింపుల్గా vonkaya ullikaram చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, సాంబార్లోకైనా చారులోకైనా. హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, తగినంత కారం, 3 ఉల్లిపాయలు. ఇప్పుడు వంకాయలు ఇలా కట్ చేసుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఇవి వేసేసుకోవాలి. చాలా తొందరగా మగ్గిపోతాయండి ఇవి వంకాయలు. ఇట్లా తీసుకోవాలి, చిన్నగా తీసుకుంటే, కొంచెం లావుగా తీసుకుంటే టైం పడుతుంది. ఇలా ఉప్పు వేసుకుని కలుపుకుని మంచిగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఊరికే మగ్గిపోతుంది, చాలా తొందరగా అయిపోద్ది కూర. ఇప్పుడు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయలు మాత్రమే ఫస్ట్ ఇలాగ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి, ఎందుకంటే మొత్తం అన్నీ వేసేస్తే ఉల్లిపాయలు బాగా మెత్తగా అయిపోతాయి, అప్పుడు బాగోదు కారంలోకి. అందుకని ఇలా చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పెద్ద మిక్సీలో పట్టుకుంటాము కదా, పెద్దగా కట్ చేసుకుందామని అనుకోవద్దు, చిన్నగానే చేసుకోండి. ముందు వెల్లుల్లిపాయ పట్టుకోండి, తర్వాత ఉల్లిపాయ, సాల్ట్, కారం, పసుపు వేసుకుని మళ్ళీ ఇలా క్రష్ ఇలా ఇంత ఏమంటారు ఉల్లిపాయలు కనిపించేటట్టు మంచిగా అలా పట్టుకోండి. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయినాయి కదా, ఇలా మగ్గినాయా లేవా అని చూసుకోండి. ఆల్మోస్ట్ 80% మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఈ పట్టుకున్న పేస్టు వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక 10 మినిట్స్ అయినా ఉంచుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన అనేది పోవాలి. ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. ఇలా 10 మినిట్స్ వరకు ఉంచుకొని కరివేపాకు వేసుకుని ఒక 1 మినిట్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద వంకాయలు తీసుకున్నారనుకోండి కొంచెం టైం పడుతుంది కూర. ఇలా చిన్న వంకాయలు లేతవి తీసుకుంటే చాలా తొందరగా అయిపోద్ది. తెల్ల వంకాయ కూడా చాలా తొందరగా అయిపోద్ది. అంతేనండి, రెడీ అయిపోయింది vonkaya ullikaram. చాలా సింపుల్గా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా thanks అండి.